ఫెర్రీలో వస్తున్నారు. ఏ క్లాస్ రా? తీసుకుని పోరా.
క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకొని మీ యొక్క జిల్లా స్థాయికి సెలెక్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ కార్యక్రమాన్ని మన ఎంఈఓ గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన పాఠశాల.
వెనక రివర్స్.
రైట్ రైట్, ఓకేనా? రండి మీరు రారి. మండల ఎంఈఓ గారు, పీఈటీ బృందం, మా పాఠశాల సిబ్బంది మరియు వివిధ పాఠశాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా ఈ సంవత్సరపు ఎస్జిఎఫ్ మండల స్థాయి క్రీడల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మొదటగా ఎంఈఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మా పాఠశాలలో మండల స్థాయి క్రీడలు నిర్వహించాలని అడగగానే మాకు సహకరించినందుకు ముఖ్యంగా ఎంఈఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి అదేవిధంగా సీనియర్ పీడీ గారు రేణుకా మేడం గారు, మరి వారి బృందం, ముఖ్యంగా మా పాఠశాల పీడీ గారు కోటి గారు ఎంతో శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమ నిర్వహణకు బాధ్యత వహించినందుకు వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎంఈఓ గారు చెప్పినట్టుగా ఈ ఆటలలో మీ ఆట స్ఫూర్తినే చూపెట్టాలి కానీ వేరే వైరం కానటువంటివి కాకుండా చూడండి. ఎవరు గెలిచినా ఒకటే, ఎవరు ఓడిపోయినా ఒకటే, మనం గేమ్ స్పిరిట్ అనేది గెలవాలి. సార్ చెప్పినట్టు మన మోతే మండల
ఉపాధ్యాయ బృందానికి, వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మండల స్థాయిలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆటలు ఉన్నాయో అవన్నీ మీకు సెలెక్ట్.